విధి విలాసం. విధి అంటే ఏంటి? సమయం, కాలం అని అన్నాం. కాలం అంటే ఏంటి? సాక్షాత్తు భగవానుడే. విధి అంటే దైవమే. దైవాన్ని మించినటువంటిది కాదు ఏది కూడాను ఈ ప్రపంచంలో అని తెలియచేయటమే ఈ మాట యొక్క ఉద్దేశ్యం. ప్రతి మాట కూడాను మనకి ఎంతో సార్థకమైనటువంటి పరమ ప్రయోజనాన్ని అందించేటువంటి విధంగానే ప్రయోగింపబడుతుంది మన itihasa గ్రంథాల్లో. మహాభారతానికి గొప్పతనం వచ్చింది వచ్చింది అంటే ఎందువల్ల వచ్చిందండి మహాభారతానికి గొప్పతనం? ఇంతలా పుస్తకం కాబట్టి గొప్ప పుస్తకం అంటున్నావా? ఇన్ని పేజీలు, వేల పేజీలు రాస్తే ఏదన్నా గొప్ప పుస్తకం అవుతుందా? వాక్యం రసాత్మకం కావ్యం అంటారు. రసబద్ధమైనటువంటి ఒక చిన్న వాక్యం రాసినా అదే ఒక గొప్ప కావ్యంతో సమానమని చెప్పి. కాబట్టి మహాభారతం యొక్క గొప్పతనం అంతా కూడాను అక్కడ ప్రయోగించబడినటువంటి సార్థకమైనటువంటి పదాల వల్ల వచ్చింది. మహత్వాత్ భారవత్వాశ్చ మహాభారతమితి ఉచ్యతే అన్నారు. ఎందుకని బాగా ఇదిగో ఇంతలా పుస్తకం ఇది మహాభారతం మనకి ప్రస్తుతము లభ్యమవుతున్నటువంటి ప్రతుల్లో ఎక్కడైనా తీసుకోండి, అటు తిరుమల తిరుపతి దేవస్థానం వారు కానీ గీతా ప్రెస్ వారు కానీ ముద్రించినటువంటి మహాభారత గ్రంథాన్ని ఒక గ్రంథం ఎత్తి పట్టుకొని మోసుకొని పోవాలంటే మన వల్ల సాధ్యం కాదు. అది మనతో పాటు ఎవరన్నా ఒక కూలీని తీసుకొని పోవాల్సిందే మనం. అంత భారం ఉంటుంది, అంత బాగా పెద్ద పుస్తకాలు. అందువలన అది గొప్పదయ్యింది అని అంటే కాదండి, దానిలో ఉండేటువంటి మహత్వాత్ అన్నారు. ఆ మహత్తు దేనివల్ల వచ్చింది అంటే పదప్రయోగం వల్ల మహత్తు వస్తుంది అని అన్నాడు. నిరుక్తం అస్యయో వేద సర్వపాపై ప్రముచ్యతే అన్నాడు. మరి ఆ భారతాన్ని అర్థం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి? ప్రతి పదానికి ఉండే అర్థాన్ని నువ్వు తెలుసుకోవాలి. నిరుక్తం, నిరుక్తం అంటే ఏమి అర్థం? దానికి వ్యాఖ్యానం, దానికి సరి అయినటువంటి అర్థం. ఆ అర్థాన్ని ఎవరైతే తెలుసుకుంటాడో వాడు ఎలా ఉంటాడు? సర్వపాపై ప్రముచ్యతే, వాడు అన్ని పాపాల నుండి దూరం అయిపోతాడు అన్నాడు.
అంటే దేనివల్ల నీకు ఈ పాపాల నుంచి నువ్వు దూరం అవుతున్నావు అంటే కేవలం ఇంతలావు పుస్తకం చదివినందువల్ల కాదండి, దానిలో ఉండేటువంటి విశేషార్థాన్ని కనుక్కోవటం వలన, తెలుసుకోవటం వల్ల నువ్వు దాని నుంచి దూరం అవుతున్నావు. ఇది మనకి మహాభారతం ద్వారా తెలుసుకోవలసినటువంటి. మరి విధి అంటే మనం భగవానుడు అని చెప్పి అంటున్నాం. భగవంతుణ్ణి మించినటువంటి ఏ సమయము లేదు, ఏ కాలము లేదు. కాలుడంటేనే యముడు అని అన్నాం మనం. యముడంటే ఎవరండి అంటే ధర్మానికి ప్రభువు అన్నాము. ధర్మానికి ప్రభు ఎవరయ్యా అంటే ధర్మస్య ప్రభురచ్యుత అంటుంది విష్ణు సహస్రనామం. శ్రీమన్నారాయణుడే ధర్మానికి ప్రభువు. అంటే ఇలా కింద నుంచి పైకి పోతే శ్రీమన్నారాయణుడు కనపడ్డాడు, మళ్ళీ పైనుంచి కిందకి రండి, శ్రీమన్నారాయణుడి చేత నియుక్తుడైనటువంటి వాడు యమధర్మరాజు. యమధర్మరాజు పాటించేటువంటిదే సమయం అంటే సమయమే, కాలం అంటే ఆ కాలాన్నే మనం పాటిస్తున్నాము. ఈ కాలాన్ని నువ్వు దూరం చేసుకోగలవా అని అంటే అబ్బే మన వల్ల సాధ్యం కాదండి అన్నాడు. దైవం ప్రజ్ఞావిశేషేణకో నివర్తితుమర్హతి అని అంటుంది మహాభారతం. ఏమయ్యా మన తెలివితేటల చేత దైవాన్ని గెలవగలుగుతామా అనంటే అబ్బే దైవాన్ని మనం గెలవలేమండి. నువ్వు ఎంత గొప్ప తెలివితేటలు కలిగినటువంటి వాడివి అయినప్పటికీ కూడా నీకు ఈ తెలివితేటలు ఏవీ కూడాను పనికి రాకుండా పోతాయి. ఏ విధంగాను అని చెప్పి అంటే ఎప్పుడైతే నువ్వు అనుకున్నటువంటి విషయాన్ని నీ ఇష్ట ప్రకారం నీ ఇచ్చ ప్రకారం చేయలేకపోతావో అప్పుడే దైవం అనేటువంటిది అక్కడ వచ్చి నిలుస్తోంది.